Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జగ్గంపేట ఏరియా మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూను ఘనంగా సన్మానించి సత్కరించారు. అనంతరం వారి సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు నల్ల గోపి మాట్లాడుతూ, మా అసోసియేషన్ పరిధిలో జగ్గంపేట, గండపల్లి మండలాల్లో అరవై ఎనిమిది మెడికల్ షాపులు ఉన్నాయని, ప్రజల అవసర నిమిత్తం నిబంధనలకు లోబడి మందులు విక్రయించి వారికి అందుబాటులో ఉంటున్నామని, ప్రతి మూడు నెలలకు ఒకసారి మారుతున్న సాంకేతిక పరిస్థితులు, మందుల విక్రయాలు, ప్రభుత్వ సూచనలు తదితర అంశాలపై సమావేశాలు నిర్వహించి అందరికీ అవగాహన కల్పిస్తున్నామని, సమావేశాలు నిర్వహించుకునేందుకు మాకు ఒక హాల్ కూడా లేక ఇబ్బందులు పడుతున్నామని, మీరు సహృదయంతో మెడికల్ అసోసియేషన్ హాల్ నిర్వహించుకునేందుకు స్థలం ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యేకు వినతి పత్రం అందిస్తున్నామని అన్నారు.
ఏంటి ఏంటి ఏంటి?